ఈ రోజుతో ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి చేసుకున్నాం. జిల్లా వ్యాప్తంగా కూడా పూర్తి అయింది. రేపటి రోజు 10వ తేదీ ఈ సంతకాల సేకరణకు సంబంధించినటువంటి కార్యాచరణలో భాగంగా ప్రతి నియోజకవర్గంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాలు సాగుతాయి. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంతో కలిపి 11 నియోజకవర్గాల్లో కూడా రేపు మాకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో, నియోజకవర్గాల ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో ఈరోజు ఆ సేకరించినటువంటి సంతకాలకు సంబంధించినటువంటి బాక్సులన్నింటినీ కూడా ఒక వాహనంలో ఊరేగింపుగా అక్కడికి వెళ్ళి ప్రజలకందరికీ ధన్యవాదాలు తెలియజేసి ఆ తర్వాత ఊరేగింపుగా వాటిని జిల్లా కార్యాలయానికి తీసుకురావడం జరుగుతుంది. జిల్లా కార్యాలయంలో వాటిని భద్రపరిచి 15వ తేదీ ఇక్కడి నుంచి జిల్లా స్థాయిలో ఒక ర్యాలీ నిర్వహించి దాదాపుగా ఈరోజు జిల్లా స్థాయిలో 15వ తేదీ ఉదయం 10 గంటలకి గాంధీ బొమ్మ సెంటర్ దగ్గర నుంచి అంబేద్కర్ గారి విగ్రహం దాకా దానిని జిల్లాలో నియోజకవర్గాల్లో 11 నియోజకవర్గాల్లో వచ్చినటువంటి సంతకాల సేకరణకు సంబంధించినటువంటి బాక్సుల్ని, ఆ పత్రాలని ఒక వాహనంలో ఉంచి వాహనంతో పాటు ర్యాలీ నిర్వహించి అక్కడ ముగింపు సభగా ఏర్పాటు చేసి అక్కడి నుంచి కేంద్ర కార్యాలయం, తాడేపల్లి కేంద్ర కార్యాలయానికి పంపిస్తాం. 17వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరం వెళ్ళి గవర్నర్ గారిని కలిసి ఈ కోటి సంతకాలకు సంబంధించినటువంటి ఈ కోటి సంతకాల సేకరణ చేసినటువంటి విధానాన్ని, దానికి సంబంధించి దాని వెనక ఉన్నటువంటి ఉద్దేశాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్కి తెలియజేసి రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి ఈరోజు ప్రత్యేకించి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఒక పక్క ఈ కార్యక్రమం విజయవంతమైంది. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా కోటి సంతకాలు ప్రజలు పాల్గొని, కోటి మంది ప్రజలు పాల్గొని ఈ సంతకాల కార్యక్రమాన్ని ఈరోజు దిగ్విజయం చేశారు. ఈ సంతకాల సేకరణ విజయవంతమైంది. వెంటనే పచ్చ మీడియాకి పొట్టనొప్పి ప్రారంభమైంది. వెంటనే ఈరోజు దానికి సంబంధించినటువంటివి సరిగ్గా జరగలేదంటారు, ఒక్కొక్క విధంగా చెప్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడతారు. అందుకే రేపు ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ పచ్చ మీడియా ఏదైతే పైత్యం కమ్మి మాట్లాడుతుందో వాటికి చెంపపెట్టులాగా అందరి ముందే, విలేకరుల ముందు, మీడియా ముందు, ప్రజల ముందు, అందరి ముందే మేము సేకరించినటువంటి కాగితాలు ఏదైతే ఉన్నాయో, ఆ పత్రాలు ఏదైతే ఉన్నాయో, అప్లికేషన్ సంబంధించి గవర్నర్ గారికి పెట్టుకున్నటువంటి దరఖాస్తులు, గవర్నర్ గారికి విన్నవించినటువంటి విజ్ఞాపన పత్రాలను కూడా మీడియా ముందు చూపించి ఆ తర్వాత బాక్సుల్లో భద్రపరిచి ప్రతి నియోజకవర్గ కేంద్రం నుంచి కూడా వీటిని తరలించేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. పారదర్శకంగా ఈరోజు చంద్రబాబు నాయుడు కూటమి పెద్దల్లాగా ఉన్నవి లేనివి, లేని ఉన్నట్టుగా ప్రచారం చేసుకోవడం, ఈరోజు ఇండిగోకు సంబంధించి వార్ రూమ్లో లోకేష్ దాన్ని మానిటర్ చేస్తున్నాడని చెప్పి ఆ పళ్ళు రాలగొట్టుకునేటువంటి పనులు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయదు. లేని అవసరం లేనటువంటి వాటిని ఆపాదించుకొని దాని ద్వారా లబ్ధి పొందాలనేటువంటి ప్రయత్నం ఎన్నడూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చేసేటువంటి పరిస్థితి లేదు. ఉన్నవి లేనివి, అవసరం ఉన్నా లేకున్నా తమకేదో మైలేజ్ వస్తుందని చెప్పి భావించి ఈరోజు ప్రతి ఒక్కటి ఆపాదించుకొని ఆనందించేటువంటి పార్టీ ఈరోజు తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వం. కాబట్టి అటువంటి విధానాలు కాకుండా ఈరోజు తాత్కాలికంగా ఈరోజు ఏదైతే మీరు చేసేటువంటి ప్రచారాలు, దుష్ప్రచారాలు ఉన్నవి కేవలం తాత్కాలికం మాత్రమే.
శాశ్వతమైనటువంటి పనులు ఏదన్నా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమం, దాన్ని విస్మరించి ఈరోజు మీరు ప్రైవేటీకరణ చేయాలనేటువంటి తాత్కాలికమైనటువంటి నిర్ణయాలతో ప్రజలకు సంబంధించి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి మీరు రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను పణంగా పెట్టి మీ స్వార్థ ప్రయోజనాల కోసం ఈరోజు మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ ఏదైతే చంద్రబాబు నాయుడు చేపట్టాడో దానికి సర్వత్రా అన్ని పార్టీల నుంచి, ఇంక్లూడింగ్ తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి భాగస్వాములైనటువంటి పార్టీలు, వాళ్ళకు సంబంధించినటువంటి విద్యార్థులు, వాళ్ళ విద్యార్థుల తల్లిదండ్రులు, వాళ్ళ సానుభూతి పరులు అందరూ కూడా ఈరోజు వీధుల్లోకి వచ్చి ఎస్ చంద్రబాబు నాయుడు చేసింది తప్పు, దీన్ని మేమందరం ఖండిస్తున్నాం, మీతో ఏకీభవిస్తున్నాం, మీతో కలిసి అడుగులు వేస్తాం, దీనికి మా మద్దతు ఇస్తామని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయానికి మద్దతు ఇచ్చి దీన్ని ముందుకు నడిపించింది. కాబట్టే ఒక్కసారి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరం కూడా ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గాలకు సంబంధించి సహకరించినటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి ఒకసారి ధన్యవాదాలు తెలియజేయాలనేటువంటి ఆలోచనతో ప్రత్యేకించి గ్రామ గ్రామాన, వార్డు వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు లాగా కొక్కరు కోడికి కొక్కరు తెగులు తగిలితే పడుకున్నట్టుగా నిద్రపోయినట్టు కాకుండా అధికారం లేకున్నా వెంటనే దాని నుంచి తేరుకుని బయటకు వచ్చి ఎన్ని ఇబ్బందులు పెట్టినా, పోలీస్ కేసులు బనాయిస్తున్నా ఎక్కడా లెక్క చేయకుండా ప్రతి ఇంటికి వెళ్ళి ఇదిగో ఇది పరిస్థితి అని చెప్పి దానికి సంబంధించినటువంటి కరపత్రం అందించి మీరు మద్దతు ఇవ్వండి అని చెప్పి కోరిన వెంటనే దాదాపుగా అన్ని కుటుంబాలు మద్దతు ఇచ్చాయి. ఎవరన్నా మద్దతు ఎవరేమోనని చెప్పి వెళ్ళిపోతున్నా కొంతమంది పిలిచి, ఏమి మేము తెలుగుదేశం పార్టీ అని మీరు మమ్మల్ని విస్మరించి వెళ్ళిపోతున్నారా, చంద్రబాబు నాయుడు చేసినటువంటి దీన్ని మేము ఖండిస్తాం, రండి మేము సంతకాలు పెడతామని చెప్పి స్వచ్ఛందంగా ఎన్నో కుటుంబాలు, కరుడు కట్టినటువంటి తెలుగుదేశం కుటుంబాలు కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానిక నాయకుల్ని, కార్యకర్తల్ని ఆహ్వానించి ఈ సంతకాల సేకరణలో భాగస్వాములయ్యారు. వాళ్ళందరికీ కూడా ఒకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ,
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.